ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒకసారి నమస్కరించుకుని వేళలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఎందుకు ఏంటి అని అడగకుండా చిటికెడు పసుపుతో ఇలా చెయ్యి తల్లి, నీ తాళి బంధాన్ని కాపాడి నీకు అప్పగిస్తాను. నిర్లక్ష్యం చేస్తే చేజారిపోయే అవకాశం ఉంది, తొందరపడు, జాగ్రత్త, అస్సలు పక్కకి నెట్టివెయ్యకు. నీ సాయి ఎందుకు చెప్తున్నాడో అర్థం చేసుకో, నీ తండ్రి ఎందుకు ఇలా అంటున్నాడో అర్థం చేసుకో. అంతేకాని ఎందుకు బాబా ఏంటి బాబా అంటూ ఎదురు ప్రశ్నలు మాత్రం వెయ్యకుండా ఒక్క 2 నిమిషాలు ఈరోజు నీ సాయి ఏం చెప్పబోతున్నాడో, నీ తండ్రి ఏం చెప్పబోతున్నాడో ఖచ్చితంగా విని తీరాల్సిందే బిడ్డ. ఎందుకు అంటే ఇది నీ తాళిబంధానికి సంబంధించినటువంటి ఒక గుట్టు, ఒక రహస్యం కాబట్టి తెలుసుకుని తీరాలి, జాగ్రత్త పడి తీరాలి, తొందరపడి తీరాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చెయ్యకు. ఏ పని చేస్తున్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా అన్ని పక్కన పెట్టేసి ఒక్క 2 నిమిషాలు ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే, లేకపోతే బాధపడతావు అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు, ఎందుకు ఇంతలా హెచ్చరిస్తున్నారు, ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే బాబాగారు ఎలాంటి సందేశాలను తీసుకువచ్చినా, ఎలాంటి సూచనలను జారీ చేసినా మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే ఉంటుంది. మనం ఏదైనా తెలుసో తెలియక తప్పులు చేస్తున్నా, లేదా చిక్కుల్లో పడబోతున్నా, లేదా ప్రమాదంలో ఇరుక్కోబోతున్నా, అలాంటి సమయంలో ఒక తండ్రిగా పరుగు పరుగున వచ్చి జబ్బ పట్టుకుని మరి తన బిడ్డల్ని వెనక్కి లాగి కాపాడుతూ ఉంటాడు ఆ కష్టాలు, కన్నీళ్లు, బాధల నుంచి. అలాంటి సందేశాలను బాబాగారు మనకు ఇచ్చినప్పుడు గనుక మనం అందుకున్నాము అంటే, అలా ఆ సందేశాలను అందుకొని అలా నడుచుకుంటూ బాబాగారి అడుగు జాడల్లో నడుచుకుంటూ బాబాగారి గొడుగు నీడ కిందకి ఒక్కసారి చేరుకున్నామంటే ఇక అంతటితో అంతమైపోతాయండి మన కన్నీళ్లు కానీ, మన కష్టాలు కానీ, మన బాధలు కానీ, ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే ఏది మనల్ని తాకాలి, మన చేరాలి అన్నా కూడా బాబాగారు మన ఎదురుగా ఉంటారు. బాబాగారిని సోకి తాకి ఆ తర్వాత మన వరకు అవి రావాలి, చేరాలి. మరి బాబాగారిని సోకిన తాకిన అవి ఉండగలవా, భరించగలవా? మాడి మసైపోతాయి. బాబాగారు మనల్ని తన రక్షణ వలయంలో ఉంచి కాపాడుతూ ఉంటారు. కాబట్టి బాబాగారి కోసం ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇది మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైన సందేశం అని చెప్పాలి, హెచ్చరికతో కూడిన సందేశం అని చెప్పాలి. చిటికెడు పసుపుతో ఏం చేయమంటున్నారు బాబా గారు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలాగే మన వీడియోకి మీరు ఇంకా లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి.
మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు. ఆఖరిసారు అన్నట్టు ఇక్కడ ఒకసారి ప్రయత్నించి చూడండి. ఆఖరిసారి అని ఎందుకు అన్నాను అంటే గనక ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయితే ఇంకా వేరే దగ్గర జ్యోతిషం చెప్పించుకోవాల్సిన అవసరమే మీకు ఉండదు. ఆ పని అస్సలు పడదు. ఎందుకు అంటే ఈయన చెప్పింది 100కి 1000% కూడా జరిగి తీరుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా సరే చిటికేసినంతలో పరిష్కరించి మీకు అప్పగించేస్తారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, ఫోను ద్వారా కేవలం పూజ ద్వారానే పరిష్కరించి ఇచ్చేస్తారు. మీరు పర్సనల్గా వెళ్ళాలి, నేరుగా వెళ్ళి కలవాలి, మా ఇంట్లో ఒప్పుకోరండి అన్న సందిగ్ధం, డౌట్, అనుమానం మీకు వద్దు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఉన్న చోటనే కదలకుండా కూర్చొని మీ మొండి సమస్యలకు సైతం మీరు పరిష్కారాలని అందుకోవచ్చు. ఇక్కడ వశీకరణ అంటే అది చెడుగా కాదండి. అత్త కోడళ్లకు పడకపోయినా, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా పడకపోయినా, ఒక్కొక్కసారి పిల్లలు మాట వినరు, ఒక్కొక్కసారి వదిన ఆడపడుచుల మధ్య ఇలా మాట పట్టింపులు వస్తుంటాయి, అండర్స్టాండింగ్ తక్కువ ఉంటుంది. అలాంటి వారును ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రక్రియ మాత్రమే అని మీరు అర్థం చేసుకోండి. ఇక ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. అలాగే ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఎందుకు నేను ఈరోజు చిటికెడు పసుపుతో ఎలా చెయ్యి తల్లి, ఎందుకు ఏంటి అని మాత్రం అడగకు అని ఎందుకు చెప్పాను అంటే, నీకు పూర్తిగా అర్థం అవ్వాలి అంటే తప్పకుండా నీ సాయి మాటలు వినాల్సిందే. ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి బాధపడ్డావు కదా బిడ్డ, ఎన్నోసార్లు కన్నీళ్లు కూడా పెట్టుకున్నావు కదా తల్లి. నా ఇంట్లో పరిస్థితి ఏమీ బాగాలేదు బాబా, నా తాళిబంధం నన్ను సరిగ్గా పట్టించుకోవట్లేదు, నా భర్త నన్ను సరిగ్గా పట్టించుకోవటం లేదు, ఎప్పుడు చూసినా గొడవలు, చిరాకులు, చికాకులు, నిర్లక్ష్యం చేస్తున్నాడు, అసలు నేనంటే ఇష్టం ఉందా లేదా బాబా, ఏమీ కూడా తెలియటం లేదు. అలాగే బిడ్డలు చెప్పిన మాట వినటం లేదు బాబా, అలాగే ఇంట్లో అత్తమామలు, లేదో నా భార్య నా మాట వినటం లేదు, నా పరిస్థితి ఏమీ బాగాలేదు బాబా, ఎందుకో అయిన వాళ్లే కాకుండా పోతున్నారు, నా జీవితాన్ని సరిచేయి తండ్రి అంటూ ఎన్నోసార్లు కన్నీళ్లతో నన్ను వేడుకున్నావు కదా బిడ్డ. నీ సమస్యకి, నీ బాధకి ఈరోజు నీ తండ్రి ఒక పరిష్కారం తీసుకువచ్చాడు. అది కూడా చిన్న ఒక రవ్వంత చిటికెడు పసుపుతో నీ కష్టాలన్నీ కూడా తరిమి కొట్టబోతున్నాను. నీకు తెలుసు, పసుపు అంటే నీ సాయికి ఇష్టం.
పసుపు ఎక్కడ ఉంటే అక్కడ గురుబలం పెరుగుతుందని నీకు తెలుసు. కాబట్టి ఆ ఒక్క పసుపుతో ఈరోజు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని సృష్టించబోతున్నాను బిడ్డ. కాబట్టి వదులుకోకు, భయపడకు, బాధపడకు. నీ తండ్రి నీతోనే ఉన్నాడు, నీ సాయి నీతోనే ఉన్నాడు. తన బిడ్డ బాధపడుతూ ఉంటే, కష్టాల్లో ఉంటే ఒక తండ్రి చూస్తూ మౌనంగా ఉండగలడా బిడ్డ? నువ్వే చెప్పు. అందుకే నా బిడ్డ కోసం ఈ రోజున ఒక చిన్న పరిహారంతో పరుగు పరుగున వచ్చేసాను తల్లి. కాబట్టి నీ తండ్రి అందించే ఈ పరిహారాన్ని తప్పకుండా అందుకొని నీ జీవితాన్ని బాగు చేసుకో. నీ తాళి బంధాన్ని నీకు నచ్చినట్టుగా నువ్వు మార్చుకో. ఇంకొక విషయం కూడా అడుగుతున్నావు కదా, బాబా నా జీవితంలోకి మూడవ వ్యక్తి వస్తున్నారు తండ్రి, మూడవ వ్యక్తి ప్రవేశించాలని చూస్తున్నారు, వారిని తరిమి కొట్టు అని కూడా అడిగావు కదా. ప్రతి ఒక్కటి కూడా సాధ్యమవుతాయి బిడ్డ. నీ తండ్రి ఉన్నాడు కదా, భయపడకు. నా బిడ్డ జీవితంలోకి మూడవ వ్యక్తి ప్రవేశిస్తే ఈ తండ్రి చూస్తూ ఊరుకుంటాడా? అస్సలు ఊరుకోడు, తరిమి తరిమి కొడతాడు. కాబట్టి కంగారు పడకు, భయపడకు. అన్నీ నువ్వు అనుకున్నట్టే జరుగుతాయి. ప్రతి ఒక్కటి నీకు అనుకూలంగానే జరుగుతాయి. నువ్వు చేయాల్సింది ఏంటంటే నీ సాయి చెప్పిన మాటలు ఒక్క 2 నిమిషాలు విను. నీ సాయి చెప్పింది నువ్వు చేస్తే చాలు తల్లి. చిటికుడు పసుపుతో ఈ చిన్ని ఉపాయాన్ని పాటించి చూడు, నువ్వు కోరుకున్న వ్యక్తి నీకు దగ్గరవుతారు, నువ్వు చెప్పినట్టు వింటారు, జీవితాంతం నీతోనే ఉండిపోతారు. అలానే కాకుండా నువ్వు కోరుకునే వ్యక్తి నీ వెనకే తిరుగుతారు బిడ్డ. నువ్వే ప్రాణం, నువ్వే లోకమని కూడా చెప్తారు. ఇక ఈ చిటికెడు పసుపుతో నువ్వు చేసుకోవలసిన అద్భుతమైన పరిహారం ఏంటో తెలుసా? ఇది ముఖ్యంగా నీ భర్త కోసం, లేదా నీ భార్య కోసం, నీ బిడ్డ కోసం, నీ అత్తమామల కోసం, లేదా నువ్వు మనస్ఫూర్తిగా ఇష్టంగా ప్రేమించిన వ్యక్తి కోసం, ప్రాణంగా ప్రేమించావు, పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటున్నావు, అలాంటి ప్రేమించిన వ్యక్తి కోసం. ఎవరైతే నీకు కావాలి అనుకున్న వ్యక్తులు దూరం అవుతున్నారో ఆ వ్యక్తులు ఖచ్చితంగా నువ్వంటే ప్రాణమిస్తారు, నీ వెనకే తిరుగుతారు బిడ్డ. నువ్వు చెప్పింది చెప్పినట్టు కూడా వింటారు, నీ సొంతం అవుతారు. ఇక రెండో వైపు కన్నెత్తి చూడమన్నా చూడరు, నువ్వంటే ప్రాణం పెట్టేస్తారు. అంతలా అద్భుతమైన ఒక పరిహారం ఈరోజు ఒక ఉపాయాన్ని నీకు అందవబోతున్నా తల్లి. ఏంటంటే ఎప్పుడు అంటుంటావు కదా బిడ్డ, బాబా నేను ప్రేమించిన అమ్మాయి లేదా ప్రేమించిన అబ్బాయి లేదా నా భార్య నా భర్త నన్నే ప్రాణంగా ప్రేమించాలి, వారి మనసులోకి వారి జీవితంలోకి నన్ను తప్ప ఎవరినీ తీసుకోకూడదు తండ్రి, నేను భరించలేను, వారు వేరే వైపు కూడా చూడకూడదు తండ్రి అంటూ ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నావు కదా బిడ్డ. అవన్నీ ఫలించకు కూడా బాధపడుతూనే ఉన్నావు. మాటల్లో చెప్పి చూసావు, అది అవటం లేదు, అది ఎందుకు ఫలితాలు రావటం లేదు అని అంటే బిడ్డ ఒక్కొక్కసారి ఆందోళనకు కూడా గురి అవుతున్నావు కదా. ఇప్పుడు నేను చెప్పాను కదా, కేవలం పసుపుతో ఈ ఉపాయం చేశావు అంటే నువ్వు కోరుకున్న వ్యక్తిని, నీకు ఇష్టమైన వ్యక్తిని, నీ భర్తని, నీ భార్యని, నీ తాళిబంధాన్ని నిన్ను ఎక్కువగా ఇష్టపడతారు, నిన్ను ప్రాణంగా చూసుకుంటారు. ఎవరినైతే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావు, నీ భర్త, నీ భార్య, లేదా ఇంట్లో అత్తమామలు, పిల్లలు ఎవరైనా, ఇలా నువ్వు ఇలా చేశావంటే 7 రోజుల్లో వారు నీ సొంతమైపోతారు బిడ్డ. నీ మాట వింటారు, నువ్వు గీసిన గీత దాటరు. ఖచ్చితంగా నువ్వు చెప్పినట్టే ఉండటం చేస్తారు, నువ్వు చెప్పినట్టే చేస్తారు, నీ మాట కూడా వింటారు. ఇక ఈ పసుపుని ఒక శుభ సూచకంగా భావిస్తారు కదా తల్లి. పసుపు అంటేనే, పసుపు ఎక్కడ ఉంటేనే అక్కడ శుభప్రదం. అంతటి శుభప్రదమైన ఈ పసుపుతో చేశావు అంటే పసుపు నీ శుభాన్ని కోరుతుంది. అలాంటి పసుపుతో శుభం కోసం నువ్వు ఈరోజు ఉపయోగించబోతున్నావు. ఈ పరిహారం కోసం నువ్వు ఉపయోగిస్తున్న పసుపు చాలా పవిత్రమైనది కాబట్టి పసుపుని తీసుకుని ఇప్పుడు ఇక్కడ నేను చెప్పిన విధంగా ఈ చిన్న ఉపాయం కూడా చేసుకో తల్లి. నీ జీవితంలో ఉన్న ఏ బంధంలో నువ్వు బాధపడుతున్నావు ఆ కష్టము, ఆ బాధ అన్నది తీరిపోతుంది. త్వరగా మంచి ఫలితం అన్నది నీకు ఉంటుంది. అది చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. బాబా, నిజంగా ఎంత త్వరగా నాకు ఇంత ఫలితం వస్తుంది అనుకోలేదు తండ్రి. నా జీవితం చక్కబడుతుంది అన్న ఆశ నాకు కలిగింది. నా జీవితం మళ్ళీ చక్కదిద్దేశావు అంటూ నాకు కృతజ్ఞతలు కూడా చెప్పేసుకుంటావు బిడ్డ. అంతటి ఒక అద్భుతంగా పనిచేస్తుంది ఈ పసుపు. అయితే ఈ పసుపుతో నువ్వు ఏం చెయ్యాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఎందుకంటే పసుపే కదా అని నిర్లక్ష్యం చెయ్యకు. వస్తువు చిన్నదే కానీ చాలా శక్తివంతమైన వస్తువు, చాలా పవిత్రమైన వస్తువు, శుభాన్ని తెచ్చిపెట్టే వస్తువు, నీ కోరికను తీర్చే వస్తువు. కొంచెం పసుపుని తీసుకుని ఈ ఒక్క పరిహారం చెయ్యి తల్లి. అది ఆడవారైనా మగవారైనా, అంటే నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో భార్య చెప్పిన మాట వినటం లేదని, భార్య సరిగ్గా ఉండటం లేదని, మొండి చేసి గోల చేస్తుందని, దూరం అయిపోతుందని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి బిడ్డలు, లేదా నా భర్త నన్ను సరిగ్గా పట్టించుకోవటం లేదు బాబా, నన్ను సరిగ్గా చూసుకోవటం లేదు బాబా అని నిర్లక్ష్యం చేస్తున్నారు, బాధ పెడుతున్నారు, చెప్పిన మాట వినకుండా కష్టపడింది మొత్తం కూడా ఖర్చు చేసేసి తన వ్యసనాలకి ఇంటికి వస్తున్నాడు బాబా అని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి నా బిడ్డలు ఎవరైనా కానీ మంచి కోసమే చెయ్యాలి బిడ్డ. మంచి కోసం చేసినప్పుడు మాత్రమే ఇది పని చేస్తుంది. చెడును ఉద్దేశించి చేస్తే ఏ మాత్రం కూడా పని చెయ్యదు బిడ్డ. ఈ విషయం గుర్తుంచుకో. కాబట్టి మంచి కోసమే ఈ ఉపాయం అన్నది చేసుకొని తీరాలి. నీ భర్త కానీ, నీ భార్య కానీ, నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటున్న వ్యక్తి కానీ, ఎవరైనా కానీ ఈ ఒక్క పరిహారం నువ్వు చేశావు అంటే వారు తప్పకుండా నీ మాట వింటారు. అంతేకాకుండా నువ్వు చెప్పినట్టు చేస్తారు. ఇంకా నిన్ను చాలా చక్కగా అర్థం చేసుకుంటారు. ఇది వరకు నిన్ను బాధ పెట్టేశాను, నన్ను క్షమించు, ఇంకెప్పుడు కూడా ఎలాంటి పరిస్థితి మన మధ్య వద్దు, నేను నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను అని నీకు క్షమాపణ కూడా చెప్పి నీకు మరీ దగ్గరవుతారు బిడ్డ.
అంతటి ఒక అద్భుతంగా పనిచేస్తుంది. ఇంట్లో ఎప్పుడు చూసినా భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తున్నాయి, గొడవలు జరుగుతూనే ఉన్నాయి బాబా, సమస్యలు కూడా వస్తున్నాయి. భర్త అసలు నన్ను గౌరవించటం లేదు అంటూ ఎన్నోసార్లు అనుకున్నాం. ఇలా భార్యాభర్తలు ఎవరు గౌరవించుకోకపోయినా అలాంటి వారు కూడా ఈ పరిహారం చెయ్యొచ్చు బిడ్డ. అంటే భార్య భర్తపై చెయ్యొచ్చు. ఎందుకంటే భర్త బాగుండాలనే కదా అనేక రకాల పరిహారాలు నువ్వు చేస్తావు. అది కూడా మంచి కోసమే కాబట్టి నువ్వు తప్పకుండా చెయ్యొచ్చు. ఎందుకంటే నువ్వు ఇక్కడ చేస్తున్నది నీ కుటుంబం క్షేమం కోసం, నీ బిడ్డల క్షేమం కోసం, నీ కుటుంబం బాగు కోసమే కదా మంచి ఉద్దేశంతో చేస్తున్నావు. నువ్వు ఏ మాత్రం కూడా భయపడాల్సిన పని లేదు, వెనకడుగు వేయాల్సిన పని లేదు, అనుమానించాల్సిన పని అంతకంటే కూడా లేదు. నువ్వు మంచి ఉద్దేశంతో చేస్తున్నావు కాబట్టి చక్కగా చేసుకుని నీ జీవితాన్ని నువ్వు దిద్దుకో తల్లి. అలాగే నా భర్త వేరే వైపు చూస్తున్నాడు బాబా, మూడవ వ్యక్తి నా జీవితంలోకి ప్రవేశించాలని చూస్తున్నారు, అందుకే మా మధ్య విభేదాలు వచ్చేస్తున్నాయి, గొడవలు అవుతున్నాయి, చాలా వరకు దూరం జరిగే వరకు వచ్చేసాము తండ్రి అంటూ అంటూ బాధపడ్డావు కదా బిడ్డ. నువ్వెంత అంటే నువ్వెంత అనే గొడవలు కూడా జరిగిపోతున్నాయి తండ్రి. కానీ నా బంధాన్ని నేను నిలుపుకోవాలి, పోగొట్టుకోవాలనుకోవటం లేదు, వదులుకోవాలి అనుకోవటం లేదు. ఎందుకంటే మా ఇద్దరి వెనుక కుటుంబం ఉంది, బిడ్డలున్నారు కాబట్టి వారి శ్రేయస్సు కూడా ఆలోచించాలి కదా. కానీ చూస్తే ఇలా గొడవలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఏం చెయ్యాలో కూడా అర్థం అవ్వటం లేదు బాబా. ఆ మూడవ వ్యక్తి నా జీవితంలోకి ప్రవేశించకూడదు. నా భర్త వ్యసనాలన్నీ మానేసి చక్కగా నన్ను, నా బిడ్డలని, నా కుటుంబంతో ఉండాలి, జీవితాంతం నాతో కలిసిమెలిసి ప్రేమగా ఉండాలి, నన్ను అర్థం చేసుకోవాలి అని ఎన్నోసార్లు అడిగావు కదా తల్లి. దానికోసమే ఈ చిన్ని ఉపాయం. ఈ చిన్ని ఉపాయం చేశావంటే ఇప్పుడు నువ్వు ఏవైతే అనుభవిస్తున్నావో నీ బంధం కారణంగా అవన్నీ కూడా దూరం అయిపోతాయి. నీ బంధం నిన్ను అర్థం చేసుకుంటుంది, నిన్ను దగ్గరికి తీసుకుంటుంది. నా కోసమే కదా ఇంత ఆలోచిస్తోంది తను అని నీ బంధం అర్థం చేసుకుని నీ మాట వింటుంది బిడ్డ. ప్రతిరోజు కూడా నరకం చూస్తున్నాను బాబా. కంటికి నిద్ర అన్నది లేదు, కడుపు నిండా అన్నం తిన్నది లేదు, ఎన్ని రోజులైందో సంతోషంగా ఉండే నా మొహంలో చిరునవ్వును చూసుకుని ఎన్నేళ్ళు అయ్యిందో బాబా, చాలా నరకంగా ఉంది, ఈ నరకం నుంచి నన్ను బయటపడివేయి అంటూ ఎన్నోసార్లు బాధపడ్డావు కదా బిడ్డ. నిజానికి నువ్వు బాధపడటం చూసి నీ సాయి మనసు కూడా చెమ్మగిల్లిపోయింది, నీ సాయి మనసు కూడా బరువెక్కిపోయింది బిడ్డ. అందుకే నీకోసం ఒక మంచి ఉపాయం తీసుకురావాలని ఆ సమయం కోసం ఎదురు చూశాను. అందుకే ఈ ఉపాయాన్ని తీసుకువచ్చాను. ఇలా చేశావంటే మీ మధ్య ఉన్న విభేదాలు తొలగిపోయి ఒకరినొకరు అర్థం చేసుకుంటారు.
అలాగే జీవితాంతం విడదీయరాని బంధంగా మీ బంధం కూడా మారిపోతుంది. అంతటి అద్భుతమైన ఒక ఉపాయాన్ని ఈరోజు నీ తండ్రి నీకు అందించబోతున్నాడని గుర్తించు. అందుకే చెప్పాను, ఎక్కడా కూడా పక్కకు నెట్టేయకు తల్లి. ఇది నీ జీవితానికి సంబంధించిన ఒక విషయం కాబట్టి నీ జీవితాన్ని చక్కదిద్దుకునే అవకాశాన్ని ఇప్పుడు నీకు ఇస్తున్నాను. దాన్ని అందుకుంటావా, వదిలేసుకుంటావా, పాడు చేసుకుంటావో నీ చేతుల మీద ఉంది బిడ్డ. ఎందుకంటే నీకు సంతోషం కావాలి, సుఖం కావాలి అని అన్నప్పుడు తప్పకుండా నువ్వు నీ సాయి చెప్పినట్టు చెయ్యాల్సిందే. ఏ మాత్రం నిర్లక్ష్యం అస్సలు వద్దు. ఇక పిల్లలు కూడా సరిగ్గా మాట వినటం లేదు బాబా, నా అత్తమామలు కూడా నా మాట వినటం లేదు, నా అత్తమామలు కూడా నా మాట వినటం లేదు బాబా అని బాధపడుతున్నావు కదా బిడ్డ. అన్నింటికీ కూడా ఈరోజు పరిష్కారం అందిస్తాను. నా మీద విపరీతంగా అరిచేస్తున్నారు బాబా, ఏది మాట్లాడినా తప్పుగానే ఉంది. నేను మంచి మాట్లాడితే కూడా అందులో కూడా చెడునే వెతుకుతున్నారు. నేను తన గురించి ఏదైనా చెప్తే, జాగ్రత్తలు చెప్పినా, ముందు జాగ్రత్తలు చెప్పినా చిరాకుగా చూస్తున్నారు, చిన్న చూపు చూస్తున్నారు బాబా. నన్ను ఒక పురుగును చూసినట్టు చూసి విదిలించి కొట్టేస్తున్నారు. నన్ను చూస్తేనే కోపం, అసలు మండిపోతారు, అసలు కోపంతో అంతలా అరిచేస్తారు. నేను ఏమీ చెయ్యకపోయినా కూడా మాటలు పడాల్సి వస్తుంది. ఏం చేయాలో అర్థం కావటం లేదు బాబా. తన చీత్కారానికి నేను గురి కావాల్సి వస్తుంది. ఇంకొకటి, మా మధ్య మూడవ వ్యక్తి ప్రవేశించాలని చూస్తూ ఉన్నారు. వారు నాతో ఎప్పుడూ కూడా ప్రేమగా ఉండాలి, నన్ను ఎప్పుడూ ప్రేమగా చూసుకోవాలి, అర్థం చేసుకోవాలి. మా మధ్య ఎలాంటి విభేదాలు ఉండకూడదు, ఉన్న విభేదాలన్నీ తొలగిపోవాలి. మూడవ వ్యక్తి ఈ జీవితంలో మా జీవితంలోకి ప్రవేశించకూడదు. బాబా నువ్వే కాపాడు అంటూ ఎంతో కన్నీళ్లతో అడిగావు కదా బిడ్డ. నీకు ఖచ్చితంగా నీవు ఈ ఒక్క పని చేశావు అంటే అన్నీ కూడా నీ సమస్యలన్నీ దూరమైపోతాయి. ఎందుకంటే కొన్ని ప్రతికూల శక్తులు మీ బంధానికి దిష్టి తగిలి ఇలా జరిగింది బిడ్డ. ఇంతకు ముందు ఎంతో బాగుండే మీరు అకస్మాత్తుగా ఎలా అయిపోయారు అంటే జనాల కళ్ళు, ప్రతికూల శక్తులు కొన్ని పట్టి పీడిస్తున్నాయి. వాటన్నిటినీ కూడా తరిమి కొట్టాలి. అందుకే ఈరోజు ఈ ఉపాయంతో నీ తండ్రి నీ దగ్గరికి పరుగు పరుగున వచ్చేశాడు. నువ్వు చెయ్యాల్సిందేంటో తెలుసా తల్లి? చిటికెడు పసుపుని తీసుకుని కొద్దిగా నీళ్లను కలుపు. కలిపాక ఒక తెల్లని కాగితాన్ని తీసుకో. రాతలు గీతలు లేని ఒక తెల్లని కాగితాన్ని తీసుకో. ఇక నీ బంధం ఏదైతే ఉందో ఆ బంధం పేరు ఆ తెల్లని కాగితం మీద ఈ పసుపు కలిపిన నీళ్ళతో కలిపిన పసుపు ఏదైతే ఉందో దాన్ని నీ వేలుతో తీసుకొని వారి పేరుని రాయి. రాశాక ఒక్కసారి నీ మనసులో నీ సాయిని గట్టిగా తలుచుకో, స్మరించుకో. బాబా, ఈ రోజుతో నా కష్టమంతా దూరం అయిపోవాలి, నా బంధం మళ్ళీ నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను ఎప్పటికీ కూడా వదిలిపెట్టకూడదు, నన్ను నా బిడ్డల్ని బాగా చూసుకోవాలి, మా మధ్యకి మూడవ వ్యక్తి రాకూడదు, తన వ్యసనాలన్నిటినీ వదిలేయాలి, నన్ను అర్థం చేసుకోవాలి, జీవితాంతం కూడా తను నన్ను ఎంతో ప్రేమగా చూసుకోవాలి. ఇలా నీ సంకల్పం చెప్పుకో బిడ్డ. చెప్పుకున్నాక ఈ పేరు రాశాక తర్వాత కాసేపు ఆ కాగితాన్ని ఆరబెట్టి అలా వదిలేసాయి, ఆరిపోతుంది. అది ఒక 5 నిమిషాలు వదిలిపెట్టేస్తే ఆరిపోయాక దాన్ని కొద్దిగా ఇంటి బయటకు తీసుకువెళ్ళి ఒక అగ్గిపుల్ల సహాయంతో వెలిగించేయి. వెలిగించేటప్పుడు ఏం చెప్తావు అంటే, ఇన్నాళ్లుగా కూడా నా బంధంలో ఉన్న అడ్డంకులు ఆటంకాలు అన్నీ తొలగిపోవాలి, నా బంధం మీద ఉన్న ప్రతికూల శక్తులన్నీ కూడా దూరంగా పారిపోవాలి, జనాల కళ్ళు ఏడుపులు అన్నీ పోవాలి, నా బంధం నాతో ఎంతో సంతోషంగా ఉండాలి, నన్ను అర్థం చేసుకోవాలి, మా మధ్యకి మూడవ వ్యక్తి రాకూడదు అని మనసులో గట్టి సంకల్పం చేసుకొని ఆ కాగితాన్ని కాల్చేసి వచ్చేసాయి బిడ్డ. నువ్వు బాబా ఇలా కాగితాన్ని ఎందుకు కాల్చాలి, దానివల్ల ఏమొస్తుంది తండ్రి అన్న అనుమానం నీ మనసులో వచ్చింది కదా బిడ్డ. నీ మీద, నీ బంధం మీద ఏవైతే ప్రతికూల శక్తులు ఉన్నాయో, జనాల ఏడుపులు ఉన్నాయో, జనాల కళ్ళు ఉన్నాయో అవన్నీ కూడా ఈ అగ్గి మంటల్లో కాలి బూడిదైపోతున్నాయి. ఇక ఆ తర్వాత నీ మీద ఉన్న ప్రతికూల శక్తులన్నీ కూడా పోతున్నాయి, మీ ఇద్దరి మీద ఉన్నవి. ఇక ఆ తర్వాత మీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. నీ బంధం నువ్వు చెప్పినట్టు వింటుంది బిడ్డ, నువ్వు కోరుకున్నట్టు ఉంటుంది. నువ్వు బాధపడాల్సిన అవసరం ఉండదు. జీవితాంతం కూడా ఎంతో అన్యోన్యంగా నీ కుటుంబంతో నువ్వు కలిసి గడుపుతావు బిడ్డ, నువ్వు కలిసి జీవిస్తావు బిడ్డ. ఇది నీ సాయి నీకు ఇస్తున్న ఆశీర్వాదం. కాబట్టి నీ తండ్రి చెప్పినట్టు నువ్వు చేసుకుని నీ తాళి బంధాన్ని నీ చేతులతో నువ్వే చక్కదిద్దుకో బిడ్డ, కాపాడుకో. నిర్లక్ష్యం చెయ్యకు, చేజారిపోయే ప్రమాదం ఉంది అని ఎందుకు అన్నాను అంటే, నిన్ను చిన్నచూపు చూస్తున్నప్పుడు లేదా మూడవ వ్యక్తి ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు నువ్వు ఏదో ఒకటి చేసి కాపాడుకోవాలి నీ బంధాన్ని. లేకపోతే బంధం చేజారిపోయే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్త. అందుకే చెప్పాను. మరీ నువ్వు అంతగా భయపడాల్సిన పని లేదు బిడ్డ. అంతటికీ మించిపోతే నీ తండ్రి నీకు తోడుగా ఉన్నాడు. నా బిడ్డను నేను కష్టాల్లో పడవేసుకుంటానా? నా బిడ్డ కష్టాలు పడుతూ ఉంటే చూస్తూ ఉండగలనా? ప్రతి నిమిషం నీతో ఉండి కాపాడుకుంటాను, రక్షించుకుంటాను. నువ్వు భయపడుకో, దిగులు పడుకో. ఇక మీదటంతా సంతోషంగా ఉంటుంది. నీ బంధంతో కలిసి నువ్వు జీవితాన్నే సాగిస్తావు. ఇది నీ తండ్రి నీకు ఇస్తున్న ఆశీర్వచనాలు బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని అనుకుంటున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.